Welcome to Key Talks. విలువలు, విశ్వసనీయత అనే మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. పాలిటిక్స్లోనే కాదు, వ్యాపార రంగంలో కూడా ఈ రెండు ఆక్సిజన్తో సమానం. ఒకవేళ వాటికి దూరంగా జరిగినట్టు ప్రజలు భావిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో, మార్కెట్ ఎలాగ డౌన్ అవుతుందో ఇప్పుడు టాటా మోటార్స్కి స్వయంగా అర్థమవుతున్నట్టుంది. ఏం జరుగుతుంది మన కార్ మార్కెట్లో? టాటా డౌన్ ట్రెండ్లో ఎందుకుంది? మరి ఏ కార్ల కంపెనీ టాటాని బీట్ చేసి ముందుకెళ్తోంది? ఇలాంటివి కేవలం బిజినెస్ పరమైన విషయాలే కాదు, మన రోజువారీ జీవితంలో మనకి పనికొచ్చే విషయాలతో పాటు లైఫ్ లెసన్స్గా కూడా ఉంటాయి. మరి అసలు టాటా డౌన్ ట్రెండ్ కారణం ఏంటో చూద్దాం. This is Key Talks. చాలా ఏళ్లుగా మార్కెట్లో ఉన్నా కానీ ఒక ఆరేడేళ్ల కిందట టాటా మోటార్స్ మార్కెట్లో సడన్గా రైజ్ వచ్చింది. నెక్సాన్, పంచ్ లాంటి మోడల్స్ వచ్చిన తర్వాత స్మాల్ టు మీడియం సెగ్మెంట్స్లో టాటా అనూహ్యంగా పుంజుకొని టాప్ టూ పొజిషన్స్లోకి వచ్చేసింది. ఇండియాలో ఎప్పుడు మిడిల్ క్లాస్ కారుగా ముద్రున్న మారుతి టాప్ పొజిషన్స్లో ఉంటే కార్ సేల్స్లో, ఆ తర్వాత పొజిషన్స్లో దానికి దగ్గరగా టాటా దూసుకురావడం అనేది కొన్నేళ్లుగా కనపడింది. కానీ ఇప్పుడు సడన్గా ట్రెండ్ మారి టాటా మోటార్స్ డౌన్ఫాల్ని మార్కెట్ చూస్తోంది. షేర్ వాల్యూ పడిపోవటమే కాదు, మే లాంటి నెలల్లో చూస్తే కనుక ఈ డౌన్ఫాల్ మరీ సిగ్నిఫికెంట్గా చాలా బలంగా కనపడుతోంది. టాటా డిప్ అయితే ఈ అడ్వాంటేజ్ని తీసుకుని మరో దేశీ కంపెనీ మహీంద్రా ఇరవై శాతానికి పైగా పుంజుకోవటం అనేది మార్కెట్లో కనపడుతోంది. ఇప్పుడు సిటీస్లో రోడ్ల మీద కూడా టాటా కార్లు తిరగడం తక్కువ అవుతుంటే మహీంద్రా పరుగులు పెట్టడం అనేది ఎక్కువగా కనపడుతోంది. ఇలా ఎందుకు జరిగింది అని చూస్తే మనకి ఫైనాన్షియల్ ట్రెండ్స్తో పాటు మన పర్సనల్ చాయిస్లు కూడా ఎలా ఉంటే బెటర్గా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. టాటా డౌన్ ట్రెండ్కి రెండు ముఖ్యమైన కారణాలు కనబడతాయి. ఒకటి, ప్రోడక్ట్ విషయంలోనూ సర్వీస్ విషయంలోనూ ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేకపోవటం. టాటా హ్యారియర్ అనే బ్రాండ్ని తీసుకొచ్చిన తర్వాత టాటా మీద విమర్శలు అమాంతం పెరిగినాయి. టాటా చెప్పిన ప్రామిస్ని నిలబెట్టుకోలేకపోతుంది, పూర్ సర్వీస్ ఉంది, మెయింటెనెన్స్ విషయంలో కస్టమర్స్కి ఇచ్చిన ప్రామిస్ని టాటా హోల్డ్ చేసుకోలేదు అనే ముద్రపడి మార్కెట్లో ఒక నెగిటివిటీ అనేది చాలా ర్యాపిడ్గా స్ప్రెడ్ అయింది. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు తర్వాత మొదలైన ఈ నెగిటివ్ బజ్ అండ్ ఇంపాక్ట్ గత రెండేళ్లుగా మార్కెట్ని చుట్టేసింది. ఇప్పుడు ఆ ఇంపాక్ట్ కనపడడం మొదలైంది. Twenty to twenty five lakhs సెగ్మెంట్లో ఇప్పుడు మహీంద్రా సర్జ్ అనేది క్లియర్లీ విజిబుల్. మీకు X U V seven hundred, Thar Roxx లాంటి మోడల్స్తో మహీంద్రా టాటా పొటెన్షియల్ సెగ్మెంట్ని ఆక్యుపై చేసేసింది. ఇదొకటైతే, రెండోది ఇండియాలో కార్లు తయారు చేసే కంపెనీలన్నిటికీ ఫేమ్ పేరుతో కొన్ని నిబంధనలు కేంద్రం తయారు చేసింది. ఫేమ్ అంటే faster adoption and manufacturing of hybrid and electric vehicles. ఈ నిబంధన ఎందుకు అంటే ఫ్యూయల్ కన్జంప్షన్ని తగ్గించి ఎలక్ట్రిక్ వెహికల్స్, హైబ్రిడ్ వెహికల్స్ అంటే అయితే ఫ్యూయల్తో లేదంటే బ్యాటరీతో నడిచే మోడల్స్ని తయారు చేసే కంపెనీలకి ప్రయారిటీ ఇవ్వాలి అని గైడ్ లైన్స్లో కేంద్రం కొన్ని మార్పులు చేసింది. ఈ అడ్వాంటేజ్ని మహీంద్రా లాంటి కంపెనీలు చాలా బెటర్గా అందిపుచ్చుకున్నాయి. ఫారిన్ బ్రాండ్స్లో టయోటా మిగతా వాళ్ళందరికంటే బెటర్గా అడాప్ట్ చేసుకుని అర్బన్ క్రూజర్ లాంటి మోడల్స్ని తీసుకొచ్చేసింది మార్కెట్లోకి. అర్బన్ క్రూజర్ లాంటి వాటికైతే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేకంగా పర్యావరణ రాయితీలు ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఎలక్ట్రిక్ వెహికల్స్, లిథియం బ్యాటరీలతో నడిచే వెహికల్స్, హైబ్రిడ్ మోడల్స్ మార్కెట్లోకి రావడం మొదలైన తర్వాత ఇప్పుడు టాటా ఫంబుల్ కావడము, మార్కెట్ డౌన్ అవడం కనబడుతోంది. అంటే ఓవరాల్గా సర్వీస్ విషయంలో ప్రామిస్ని హోల్డ్ చేసుకోలేకపోయారు. Very poor service Tata Motors అనే ముద్ర పడిపోయింది. రెండోది, ఫేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చిన తర్వాత వెనకబాటు అనేది కనపడుతోంది. వీటిని బట్టి చూస్తే ఇప్పుడు చాయిస్ మొత్తం మాన్యువల్ అయితే మహీంద్రా వైపు, ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే కనుక మహీంద్రా, టయోటా లాంటివి మార్కెట్ని రూల్ చేస్తున్నట్టుగా ఉంది. మహీంద్రా అంత కాకపోయినా కియా లాంటి బ్రాండ్లు కూడా లైట్ వెయిట్ సెగ్మెంట్లో ఇప్పుడు ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నాయి. ఇది ఓవరాల్గా రీసెంట్ ట్రాక్ రికార్డ్. అంటే వీటిని బట్టి చూస్తే బ్రాండ్ వాల్యూ ఉన్నా కానీ మాటల్లో చెప్పే విలువలు, విశ్వసనీయత అనేవి చేతల్లో చూపించకపోతే బ్రాండ్స్ ఎంతగా దెబ్బతింటాయి అనేది టాటా మోటార్స్ రీసెంట్ పర్ఫార్మెన్స్ను చూస్తే అర్థమవుతోంది. ఇదే డౌన్ఫాల్ కంటిన్యూ అయితే కనుక టాటా మోటార్స్ అనేది ఇండియన్ ఫేవరెట్ లిస్ట్లో మరింత అట్టడుక్కి వెళ్ళిపోవటం ఖాయంగా కనపడుతోంది. ఏమంటారు? టాటా మోటార్స్తో కానీ సర్వీస్ విషయంలో కానీ మీకున్న అనుభవాన్ని please do share. This is Key Talks.